నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ పట్టణంలోని ఇరవై రెండవ వార్డులో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించిన యువ నాయకుడు ఇస్లావత్ రమేష్. ఈ కార్యక్రమంలో ఫిరోజ్ పాషా, బాబీ, ముబీన్, రియాజ్ నాయకులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి బలరాం నాయక్ గారికి మద్దతుగా మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా ప్రతి ఒక్కరూ బలరాం నాయక్ గారికి జేజేలు పలుకుతున్నారు. మీరు చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గారు గెలిచి కేంద్ర మంత్రి అయిన తర్వాత వాళ్ళు ఎన్నో మోడల్ స్కూల్స్ కానీ ప్రగతి పటంలో నడిపించడం జరిగింది. ఈ రోడ్లు వేసిర్రు, ఇందులో మనకు భవనాలు తెప్పించిర్రు. బలరాం నాయక్ గారు చాలా డెవలప్ చేసిర్రు మనకు. సేమ్ ఇదే విధంగా ప్రజలందరూ కూడా అది గుర్తుపెట్టుకొని గత పది సంవత్సరాలుగా ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా అయితే మోసం చేస్తుందో ప్రతి ఒక్కరు మాకు రివర్స్లో వారే మాకు వివరించడం జరుగుతూ ఉంది. అందుకే మరొక్కసారి బలరాం నాయక్ గారి చేతి గుర్తు ఓటేసి కేంద్రంలో మళ్ళా రాహుల్ గాంధీని పీఎం చేసి బలరాం నాయక్ గారిని మరొక్కసారి కేంద్ర మంత్రిగా చూడాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇరవై రెండో వార్డు కానీ మహబూబాబాద్ పట్టణ ప్రజలు కానీ చాలా కోరుకుంటున్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ బలరాం నాయక్ గారి చేతి గుర్తు ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.